మీరు ఆంకాలజిస్ట్, మీ దగ్గరికి రోజు క్యాన్సర్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. చాలా బాధగా వాళ్ళ బాధలు చెప్పుకుంటూ ఎంతో డిప్రెస్డ్గా వస్తారు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడన్నా విసిగిస్తారా? విసిగిస్తే అది దేని గురించి అండ్ దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. యాజ్ అన్ ఆంకాలజిస్ట్ నాకు డిసప్పాయింటింగ్ మూమెంట్స్ కూడా ఉంటాయి. ఎప్పుడు అంటే పేషెంట్స్ నేను PET CT అడగలేదు అని కొంతమందికి నచ్చదు. కొంతమందికి అర్థం చేపిస్తాను, అమ్మ నువ్వు MRI చేయించుకో లేదా CT scan చేయించుకో, నీకు PET CT అవసరం లేదు అని. బట్ వాళ్ళు నా దగ్గరికి మళ్ళీ రాకపోవచ్చు, లేదా వచ్చినా మా పక్కింటి ఆయన PET CT చేయకపోతే cancer diagnosis అవ్వదన్నారు, మా అంకుల్ ఎవరో PET CT నువ్వు చేపించేసుకో అంటున్నారు, నాకు PET CT రాయండి అని అడుగుతారు. పేషెంట్స్లో ఎస్పెషల్లీ ఇండియన్ పాపులేషన్లో క్యాన్సర్ అంటే PET CT చేయాలి, PET CT చేయకుండా క్యాన్సర్ డయాగ్నోస్ అవ్వదు, PET CT అడగని డాక్టర్ మంచి డాక్టర్ కాదు, ఇలాంటి అపోహ ఉంది. యాజ్ డాక్టర్స్ we know ఎప్పుడు CT scan చేయాలి, ఎప్పుడు PET CT scan చేయాలి, ఎప్పుడు MRI scan చేయాలి, ఎప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ సరిపోతుంది. సిటీ స్కాన్లో, PET CT స్కాన్లో కనీసము 500 నుంచి 700 ఎక్స్రేస్ ఒక బాడీలోకి వెళ్తాయి. ఒక 5 నిమిషాల్లో అన్ని ఎక్స్రేస్ ఒక బాడీలోకి వెళ్ళినప్పుడు వాటి మూలంగా డ్యామేజ్ ఖచ్చితంగా జరుగుతుంది. ఆ డ్యామేజ్ ప్రభావం ఒక 10 ఏళ్ల తర్వాత మనకి కనిపించవచ్చు. సో క్యాన్సర్ పేషెంట్స్ 10 ఏళ్ల తర్వాత ఉంటారో లేదో ఫస్ట్ ఈ క్యాన్సర్ నుంచి వీళ్ళని గట్టెక్కించాలి అని చెప్పి మేము అడుగుతాము. CT scan, PET CT scan. CT scan usually operation plan చేసుకునే ముందు అడుగుతాము. ఆపరేషన్ అయ్యింది, కీమో ఇచ్చాము, రేడియేషన్ ఇచ్చాము, క్యాన్సర్ తగ్గుతుందా పెరుగుతుందా, సైజ్ ఎలా ఉంది, ఇది కనుక్కోవడానికి PET CT చేస్తాము. వీళ్ళు యంగ్ పీపుల్, వీళ్ళకి రేడియేషన్ వెళ్ళకూడదు, సేఫ్గా మనం క్యాన్సర్ సర్జరీ ప్లాన్ చేయాలి అంటే MRI scan చేసుకుంటాము. సో ప్లీజ్ మీ ఆంకాలజిస్ట్ని డిసైడ్ చేయనివ్వండి మీకు ఎలాంటి స్కాన్ సూట్ అవుతుందో. ఎవరో దారిని పోయే వాళ్ళందరూ PET CT PET CT అంటున్నారు అని PET CT చేసుకోవడం కరెక్ట్ కాదు. ప్రతి క్యాన్సర్కి PET CT ఏమీ అవసరం కూడా లేదు.